హాయ్ అండి, అందరికీ నమస్కారం. గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈరోజు నేను విజయవాడకు వచ్చానండి. ఆ విజయవాడలో కొంచెం విజయవాడకి ఈ ఊరికి కొంచెం 16 కిలోమీటర్లు డిస్టర్బెన్స్ ఉంది. ఊరి పేరు వచ్చి తుమ్మలపాలెం. ఆ తుమ్మలపాలెంకి వచ్చానండి. చూడండి గోదావరి నది ఎంత బాగుందో. ఊరైతే చాలా చాలా బాగుంది. ఈ విజయవాడకి నేను ఎందుకు వచ్చానంటే మనకు జబర్దస్త్ నూకరాజ్ అన్న నాకు ఒక అవకాశం ఇచ్చాడు. ఆ అవకాశం కోసం ఒక ఫాదర్ క్యారెక్టర్ కోసం వచ్చానండి. నేనైతే మంచిగా చేసుకొని పోతానని, మీ ఆశీస్సులతో కూడా నేను మంచిగా ఎదగాలని నేనున్నాను. ఒక్కసారి ఇంకా ఒకసారి ఊరు చూపించండి. చూడండి ఊరైతే ఎంత బాగుందో. గోదావరి కూడా చాలా పెద్దగా సూపర్గా ఉంది, బాగుంది, చాలా బాగుంది. ఓకేనా ఫ్రెండ్, మరిన్ని వీడియోలు మళ్ళీ అప్లోడ్ చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, చూస్తూనే ఉండండి. లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ గంట కూడా కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.